ప్రస్తుతం మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రైట్ ప్రభాకర్, ఇంతకు ముందు మనం ఫాలో అప్ చేస్తున్నప్పుడు మీ వెనక మాకు విజువల్స్ కూడా కనిపించే కాన్వాయ్ అయితే మాత్రం ఇంకా మూవ్ అవ్వలేదు, ఎక్కడైతే ఉందో అక్కడే రెడీగా ఉన్న మూవ్ అవడానికి రెడీగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అంటే మనం వాళ్ళు డిన్నర్ చేస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. అండ్ ప్రెస్ మీట్ విషయానికి వస్తే భట్టితో పాటు ఎవరెవరు ఉండబోతున్నారు?
9th 10th షెడ్యూల్కి సంబంధించిన అంశాలు అనుకోండి, ఆస్తులు హక్కులకు సంబంధించిన విభజనకు సంబంధించిన అంశాలపైన చర్చకు వచ్చాయి.
Right, exactly Chandrababu Naidu అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి లోపల డిన్నర్ చేస్తున్నారు. డిన్నర్ తర్వాత ప్రజాభవన్ నుంచి ఇరువురు నేతలు కూడా బయలుదేరనున్నారు. సో ఈ లోపల డిప్యూటీ సీఎం, దీని తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులు అట్లాగే మంత్రులతో కలిసి ప్రెస్ మీట్ పెట్టనున్నారు.
వీటన్నిటిని పై ఒక నిర్ణయానికి అయితే అధికారులతో మంత్రులతో రెండు కమిటీలు వేసుకోవడం, వీటిపైన చర్చించుకోవడం, దానికి అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటూ సాధ్యమైనంత తొందరగా వీటి పరిష్కారం చేసుకునే విధంగా ముందుకెళ్లాలన్న దానిపైన అయితే ఒక అభిప్రాయానికి వచ్చారు.
మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఈ ప్రెస్ మీట్లో ఉండనున్నారు. సమావేశానికి సంబంధించి ఏం జరిగింది, గంట 45 నిమిషాల్లో ఏ అంశాలను చర్చించారు అనేది అయితే ప్రస్తావించనున్నారు.
మొత్తానికి సుదీర్ఘంగా ఈ సమావేశం అయితే దాదాపు 2 గంటల పాటు సమావేశం జరిగింది.
చూడొచ్చు, సమావేశానికి సంబంధించిన అధికారులంతా కూడా బయటకు వస్తున్నారు.
సమావేశం కూడా ముగిసింది. ప్రస్తుతం డిన్నర్ పూర్తి చేసుకున్న తర్వాత ఎనీ మూమెంట్ ఏపీకి సంబంధించిన ముఖ్యమంత్రి మంత్రులందరూ కూడా వెళ్ళిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో దానికి సంబంధించే అటు భట్టి విక్రమార్క అట్లాగే మంత్రులు కూడా దీనికి సంబంధించిన రోడ్ మ్యాప్ ఏ విధంగా చేశారు, ఏం చేశారు, ఏం మాట్లాడారు అనే దానిపైన పూర్తి స్థాయిలో మీడియాకు వెల్లడించున్నారు.
మొత్తానికి ఇక్కడ ఈ పూర్తి స్థాయిలో మీటింగ్లో అయితే ఈ అంశాలు, ప్రధానమైన అంశాలన్నీ కూడా చర్చకు రావడం, ఒక ఏకాభిప్రాయానికి అయితే పరిష్కరించుకుందామన్న ఏకాభిప్రాయానికి అయితే వచ్చారు.
సో ముఖ్యానికి విభజన చట్టానికి సంబంధించిన విభజన చట్టంలోని షెడ్యూల్ 9 అండ్ 10కి సంబంధించిన అంశాలనే ప్రధానంగా చర్చించారు.
ఇది అధికారులకు సంబంధించిన కమిటీ దీనికి సంబంధించిన ఫర్దర్ ఎక్సైజ్ అంతా చేస్తుంది.
ఇక ప్రధానంగా ఇక్కడ మనం ప్రస్తావించాల్సిన అంశం చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డి ఇచ్చిన నాగొడవ పుస్తకానికి సంబంధించి ఈ పుస్తకాన్ని బహుకరించడం పెద్ద హాట్ టాపిక్గా మారింది తెలంగాణలో.
దీంట్లో అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన అంశాలన్నీ ఉంటాయి కాబట్టి దీనికి అనుగుణంగానే ముందుకెళ్లాలన్నది ఒక నిర్ణయానికి వచ్చారు. ముఖ్యంగా వాటర్ డిస్ప్యూట్కి సంబంధించిన అంశంలో కూడా చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది.
ఎందుకంటే కాళోజీ రాసిన నా గొడవ పుస్తకం అంతా కూడా తెలంగాణ అస్తిత్వం,
క్యాచ్మెంట్ ఏరియా, కృష్ణా క్యాచ్మెంట్ ఏరియాకి సంబంధించి నీటి కేటాయింపుల విషయంలో తెలంగాణ చాలా ఏళ్ల నుంచి అభ్యంతరాలు వ్యక్తం చేస్తుంది.
తెలంగాణకు సంబంధించిన ప్రయోజనాలను కాపాడడం పైనే ఈ పుస్తకాన్ని రాశారు.
దాదాపు 10 ఏళ్లకు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా తెలంగాణకు కృష్ణా నీటి కేటాయింపులు వివక్ష జరిగిందన్న డిమాండ్ ఉంది.
సో కాళోజీ రాసిన పుస్తకాన్ని ద్వారా రేవంత్ ఒక మెసేజ్ ఇచ్చినట్లుగానే చెప్తున్నారు.
దానికి అనుగుణంగానే తెలంగాణ ఉద్యమం రావడం ఇవన్నీ మనం చూసాం.
ఒకటి, అసలు తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి, తెలంగాణ అస్తిత్వానికి సంబంధించి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేము అని తెలంగాణ ప్రజలకు ఒక సందేశాన్ని రేవంత్ రెడ్డి పంపినట్లుగానే ఈ పుస్తకం ద్వారా మనకు అర్థమైంది.
అయితే 10 ఏళ్ల తర్వాత కూడా 10 ఏళ్లలో కూడా తెలంగాణకు రావాల్సిన నీటిలో వాటా పూర్తి స్థాయిలో వాటా రాలేదన్న అభిప్రాయం 10 ఏళ్ల నుంచి కూడా కొనసాగుతుంది. దీనిపైన ఏపీ తెలంగాణల మధ్య వాదోపవాదాలు జరిగిన పరిస్థితి కూడా మనం చూసాం.
ఎందుకంటే కాళోజీ చాలా క్లియర్గా చెప్పారు, ప్రాంతానికి సంబంధించిన ఆస్తులపైన, ప్రాంతానికి సంబంధించిన అస్తిత్వం పైన, ప్రాంత ప్రయోజనాలపైన తెలంగాణ ఉద్యమం కానీ తెలంగాణ ఉద్యమ నేపథ్యాన్ని కానీ ఆ పుస్తకంలో వివరించారు.
అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలను కూడా చాలాసార్లు వివాదాస్పదంగా మారాయి. నేతలు ప్రభుత్వాల మధ్య ఒక డైలాగ్ వార్ కూడా కొనసాగిన పరిస్థితి కూడా మనం చూసాం. వీటన్నిటి నేపథ్యంలో ఇది చాలా సెన్సిటివ్ అంశంగా తెలంగాణ ఏపీల మధ్య ఉన్న అత్యంత సెన్సిటివ్ అంశం అంటే ఈ నీటి కేటాయింపులకు సంబంధించిన అంశం అని మనం భావించాల్సి ఉంటుంది.
సో అదే పుస్తకాన్ని చంద్రబాబు నాయుడుకు అందించడం ద్వారా తెలంగాణ ప్రయోజనాల విషయంలో ఎట్టి పరిస్థితులలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు అనే ఒక సందేశాన్ని, ఒక మెసేజ్ను తెలంగాణ ప్రజలతో పాటుగా అటు ఏపీ ప్రజలకు కూడా పంపినట్లయింది.
ఈ డిస్ప్యూట్ సంబంధించి ఒక ఇతిమితంగా అయితే చర్చ జరిగింది. దీనికి అనుగుణంగా ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి ట్రిబ్యునల్ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సో దీనిపైన రకరకాల చర్చలు అయితే జరుగుతున్నాయి.
ఎందుకంటే ఏపీ తెలంగాణ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఈ టీఎంసీల వాటర్ను పంచుకునేదానికి అవకాశం ఉండదు.
ఈ మొత్తం మీటింగ్ అంతా ఒక ఎత్తు అయితే దీనిపైన కూడా అదే స్థాయిలో చర్చ అయితే జరుగుతుంది.
దీనిపైన కేంద్రం హక్కులు ఉంటాయి కాబట్టి కేంద్రం దృష్టిలో పెట్టడం, ట్రిబ్యునల్ కొత్త ట్రిబ్యునల్ ఏర్పాటు చేసినప్పుడే ఈ పరిష్కారాన్ని దిశగా ముందుకెళ్ళొచ్చన్న ఒక అభిప్రాయం అయితే ఇరు రాష్ట్ర ప్రభుత్వాల్లో వ్యక్తమైనట్టుగా తెలుస్తుంది.
ఇక ఏపీకి సంబంధించిన భూములు కానీ, ఏపీకి సంబంధించిన భవనాలు, స్థిరాస్తులకు సంబంధించి ఏపీ ఏవైతే అడిగిందో హైదరాబాద్లోని స్థిరాస్తులను వాటిని ఇవ్వడానికి ససేమిరా అన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి.
దానికి అనుగుణంగానే కొత్త ట్రిబ్యునల్ ఏర్పాటు చేసేందుకు సిడబ్ల్యూసికి లేఖ రాయడం అన్నది ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది.
ఎట్టి పరిస్థితుల్లో కూడా స్థిరాస్తులను ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే జూన్ 2తో యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ గెజిట్ అట్లాగే రాష్ట్రపతి ఇచ్చిన గెజిట్ ప్రకారం ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా హైదరాబాద్ 10 ఏళ్ల పాటు కొనసాగుతుంది.
సిడబ్ల్యూసి లేఖ రాసి కొత్త ఛానల్ను వెంటనే ఏర్పాటు చేయండి, కృష్ణా పైన కృష్ణాలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు రెండు రాష్ట్రాలకు నీటి కేటాయింపులు చేయాలని రెండు ప్రభుత్వాలు AP Telangana ప్రభుత్వం కేంద్రాన్ని కోరబోతున్నాయి.
అప్పుడు నోటిఫికేషన్ డేట్ నోటిఫై చేసింది జూన్ 2గా.
ఇక వాటర్ ఇష్యూకి సంబంధించింది ఈ అంశం అయితే, రెండోది గోదావరికి సంబంధించిన అంశంలో కూడా గోదావరి ముంపు గ్రామాలు ఏదైతే పోలవరం ముంపు గ్రామాల్లో భాగంగా 5 గ్రామాలు ఏపీ నుంచి తెలంగాణకు ఇవ్వాలన్న ఒక ప్రధానమైన డిమాండ్ గత 10 ఏళ్ల నుంచి కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది.
తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని జూన్ 2గా నోటిఫై చేసింది కేంద్ర ప్రభుత్వం. సో ఆ జూన్ 2 2014 జూన్ 2 నుంచి 2024 జూన్ 2 వరకు 10 ఏళ్ల కాలం పాటు మాత్రమే ఉమ్మడి రాష్ట్రం రాజధానిగా హైదరాబాద్పై ఏపీకి కొన్ని హక్కులుంటాయి. సో ఏపీకి ఉమ్మడి రాష్ట్ర రాజధాని టెన్యూర్ ముగిసిన తర్వాత, జూన్ 2తో ఆ టెన్యూర్ ముగిసిన తర్వాత ఇక హక్కులపై ఆస్తులపై ఎలాంటి హక్కులు ఉండవు ఏపీకి.
దీంట్లో ఈ భద్రాచలం సరౌండింగ్ లో ఉన్న 5 గ్రామాలు అన్నది తెలంగాణ చాలా కీలకంగా కోరుతుంది. దీనికి సంబంధించి ఎర్రపాక, పుచ్చకాయలపాడు, పురుషోత్తపట్నం, కన్నాయిగూడెం, గుండాల ఈ 5 గ్రామాలు అన్నవి తెలంగాణ భూభాగానికి పూర్తి కనెక్టివిటీతో ఉన్నాయి.
సో దాని ప్రకారం స్థిరాస్తులను ఏపీ ఎట్టి పరిస్థితులలో కూడా అంగీకరించేది లేదు ఏపీకి ఇవ్వడానికి అనేది తెలంగాణ ప్రభుత్వం కరాఖండిగా చెప్పేసింది.
తెలంగాణ ఆల్మోస్ట్ భద్రాచలంలో కలిసిపోయిన ప్రాంతాలుగా ఈ 5 గ్రామాలు ఉన్నాయి.
సో అవసరమైతే హైదరాబాద్లో నైబర్హుడ్ స్టేట్గా, రెండు తెలుగు స్టేట్స్గా, పక్కపక్కనే ఉన్న స్టేట్స్గా తెలంగాణకు అధికారులు కానీ లేకపోతే మీ మంత్రులు కానీ మీ డెలిగేషన్స్ కానీ హైదరాబాద్కు వచ్చినప్పుడు ఉండేందుకు అవసరమైన ఏర్పాట్లను అవసరమైతే తెలంగాణ ప్రభుత్వమే చేస్తుందనే ప్రపోజల్ను కూడా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది.
కాబట్టి ఈ 5 గ్రామాల ప్రజలు కూడా ఏపీలో ఉండడానికి వాళ్ళకు కూడా ఇష్టం లేదు. చాలా సార్లు ఈ అంశాన్ని ఆయా ప్రభుత్వాల దృష్టి కూడా అటు ఏపీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. మమ్మల్ని మీ రాష్ట్రంలో కలుపుకోండి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా గతంలో చాలాసార్లు విన్నవించుకున్న పరిస్థితి కూడా చూసాం. తాజాగా నిన్న కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి 5 గ్రామాల ప్రజలు వచ్చి సూచించడం జరిగింది.
సో దానిలో భాగంగానే సో ఈ నిర్ణయం తీసుకున్నారు.
మా 5 గ్రామాలను తెలంగాణలోకి కలిపేందుకు మీరు ఏపీ ప్రభుత్వంతో మాట్లాడలేదు ముఖ్యమంత్రుల సమావేశంలో అని చెప్పి కూడా వాళ్ళు ప్రస్తావించి సూచించిన పరిస్థితి కూడా ఉన్న నేపథ్యంలో 5 గ్రామాల అంశంలో కూడా కీలకమైన చర్చ జరిగింది.
సో ఇక సింగరేణికి సంబంధించిన అంశం మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా సింగరేణికి సంబంధించిన భవనాలు ఏపీలో ఉన్నాయి కాబట్టి, సింగరేణి ఏపీలో లేదు కాబట్టి దాన్ని వెంబటే సింగరేణి స్వాధీనం చేసుకునే అంశాన్ని కూడా ఈ సమావేశంలో డిస్కషన్ జరిగింది.
దీనికి సంబంధించి కేంద్ర హోంశాఖ అనుమతి కోసం ఒక లేఖ రాసేందుకు ఒక రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది.
ఇక 5 గ్రామాలకు సంబంధించి భద్రాచలం నుంచి తెలంగాణ నుంచి ఏపీలో కలిపిన 5 గ్రామాలకు సంబంధించిన అంశం కూడా ప్రధానంగా చర్చ జరిగింది.
సుమిత్ర.
సో ఇది ఎన్నో రోజులుగా ఈ అంశం పెండింగ్లో ఉంది. చాలా రోజులుగా ఈ గ్రామాలకు సంబంధించిన ప్రజల నుంచి కూడా డిమాండ్ వస్తుంది. సో ఆ నేపథ్యంలోనే 5 గ్రామాలను ఏపీ నుంచి తెలంగాణలో కలపాలనే నిర్ణయానికి ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఓకే చెప్పాయని తెలుస్తుంది. సో దానికి సంబంధించి ముఖ్యంగా ఒక లేఖను కేంద్ర హోంశాఖకు రాయాల్సి ఉంటుంది. కేంద్ర హోంశాఖ దాన్ని కేబినెట్లో పెట్టాల్సి ఉంటుంది. కేబినెట్లో పెట్టిన తర్వాత ఒక ఆర్డినెన్స్ను తీసుకురావాల్సి ఉంటుంది. సో ఈ ప్రొసీజర్ అంతటికి కూడా ఎన్డీఏ కూటమిలో టీడీపీ గవర్నమెంట్, చంద్రబాబు ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రొసీజర్ అంతా కూడా ఈజియర్ వేలో ఉండేట్లుగా ప్రయత్నం చేయాలని రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు స్పెషల్గా దాన్ని రిక్వెస్ట్ చేశారు. సో దానికి కూడా ఆ ప్రపోజల్ కూడా ఏపీ సీఎం ఓకే చెప్పినట్లుగా తెలుస్తుంది. సో అది కేంద్ర ప్రభుత్వ కేబినెట్లో పెట్టిన తర్వాత ఆర్డినెన్స్ ద్వారా 5 గ్రామాలను తెలంగాణలో కలపడం జరుగుతుంది. దాంతో పాటుగా ఈ 5 గ్రామాలకు సంబంధించి చాలా ఇబ్బందులు పడ్డారు. మొదటి నుంచి కూడా మనం ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా అవస్థలు పడ్డారు. భద్రాచలం వరదలు, గోదావరి వరదలు పోటెత్తినప్పుడు రిహాబిలిటేషన్ సెంటర్స్ లేకుండా అయ్యాయి వీళ్ళకి. సో ఏపీ గవర్నమెంట్ వీళ్ళని రీచ్ కావాలంటే చాలా కష్టంగా మారింది. పక్కనే ఈ 5 గ్రామాలు కూడా, 5 గ్రామాలతో పాటుగా ఈ 5 గ్రామాల్లో ఉన్న కొన్ని ఆమ్లెట్స్ అట్లాగే గూడాలు ఇవన్నీ కలుపుకుంటే 20 గ్రామాల వరకు ఉంటాయి. సో వీరికి రిహాబిలిటేషన్ సెంటర్స్ కానీ, డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇష్యూస్ కానీ ఉన్నాయి కాబట్టి ఏపీ ప్రభుత్వం వీళ్ళని చేరుకోవడానికి చాలా కష్టంగా మారుతుంది. వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి సో ఈ 5 గ్రామాలు తెలంగాణలో ఉంటే భద్రాచలానికి 2 నుంచి 3 కిలోమీటర్లు, ఇవి భద్రాచలం రూరల్ మండలంలో 2014కు ముందుండేవి. సో రీచబిలిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొదటి నుంచి కూడా వీటిని తెలంగాణలో కలపాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. గోదావరి వరదల తర్వాత ఈ డిమాండ్ ఇంకాస్త ఎక్కువైంది. సో దీన్ని ఉటంకిస్తూనే తెలంగాణ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలంగాణ ఏపీ సీఎంల భేటీకి ముందు ఒక లేఖను రాశారు. ఆ లేఖలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు, భద్రాచలానికి సంబంధించిన 5 గ్రామాలను తప్పకుండా ఏపీ నుంచి తెలంగాణలో కలపాలని. సో అవన్నీ ప్రస్తావనలు తీసుకొచ్చి ఈరోజు ఏపీ సీఎంని, ఏపీ ప్రభుత్వాన్ని అడగడంతో దానికి సానుకూలంగా ఓకే చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక లక్షలాది మంది తెలంగాణ తిరుమల భక్తులకు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న అంశం తెలంగాణ సిఫారసు లేఖలను గత కొంతకాలంగా యాక్సెప్ట్ చేయట్లేదు తెలంగాణలో, ఏపీలో. సో వాటిని కూడా ఆమోదించాల్సిందిగా ఏపీ ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రభుత్వం కోరింది. ఇది ఒక పెద్ద రిలాక్సేషన్ అని చెప్పొచ్చు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళే భక్తులకు. సో దానికి కూడా ఓకే చెప్పినట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే కొద్దిసేపట్లో డిప్యూటీ సీఎం భట్టి మీడియాతో మాట్లాడనున్నారు. మరిన్ని వివరాలు అయితే తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you so much Prabhakar. మీరు అక్కడే ఉండండి, because చాలా కీలకమైన అప్డేట్స్ మనం చూస్తున్నాం. సో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ముగిసింది. ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఒకరు ఇండి కూటమిలో భాగస్వామి, ఒకరు ఎన్డీఏ కూటమిలో భాగస్వామి. అలాంటి నేతలు ఇప్పుడు ఇద్దరు కలవడం కూడా రాజకీయంగా ఒక చర్చ అయితే నడుస్తోంది. అయితే ఏవైతే కొన్ని సంవత్సరాలుగా పరిష్కారం కాకుండా ఉన్నాయో వీరి మధ్య ఉన్న సత్సంబంధం కారణంగా వాటి పరిష్కారం దిశగా ముందుకు వెళ్ళారా అనేది మనం చూడాలి. టెక్నికల్గా ఏవైతే అడ్డంకులు ఉన్నాయని ఇప్పటి వరకు చెప్తూ వచ్చారో ఇప్పుడు అడ్డంకులన్నీ కూడా తొలగిపోయేలా చేశారా? సో వారి మధ్య ఉన్న సహచర బంధమే ఇప్పుడు ఈ తొలగిపోవడానికి, అడ్డంకుల్ని తొలగించడానికి, ఒక అడుగు ముందుకు వేయడానికి కారణంగా మనం చూడొచ్చా? ఏవైతే మనకి రాజకీయ పరంగా ఒకరు ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయినా, ఇండియా కూటమిలో ఇంకొకరు భాగస్వామి అయినా కూడా అవన్నీ కూడా పక్కకు నెట్టి తెలుగు రాష్ట్రాల ప్రజల అభివృద్ధి నేపథ్యంలోనే వీరిద్దరూ కలిసి ఒక భేటీ అయి పరిష్కారం దిశగా ఎలా వెళ్ళాలి అని మాట మంచి, TV9 చెప్తున్నట్టుగానే ఒక మాట మంచి అయితే ఇప్పుడు జరుగుతున్నట్టుగా మనం భావించవచ్చు. సో కాసేపట్లోనే భట్టి వైపు నుంచి ఒక ప్రెస్ మీట్లో ఎలాంటి సమాధానాలు వస్తున్నాయనేది మనం చూడాలి. 2 గంటల పాటు, అంటే సరిగ్గా చెప్పాలంటే గంట 45 నిమిషాల పాటు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం కొనసాగుతుంది.